ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. డబ్బు కోసం అయోగ్యులను సేవించవద్దు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. నా సేవ్య సేవయా దధ్యాద్ దైవాధీనే ధనే ధియం భీష్మద్రోణాదయో యాతాః క్షయం దుర్యోధనాశ్రయాత్. ఈ శ్లోకరాజమునకు గురుదేవుల ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి ఛందోబద్ధమైన తెలుగు పద్యానువాదం ఇది. దైవవశము చేత ధనము వచ్చును, దాని కొరక సేవ్య సేవ కూడదు మరి. ద్రోణ భీష్మముఖులు దుర్యోధనుని జేరి ఏమి ఐరో చూడు మించుకంత. ధనము దైవానుగ్రహం వలన లభిస్తుంది. దైవం ధర్మాచరణ వలన అనుగ్రహిస్తుంది. ఇతరులను సేవించడం తప్పకపోతే దుష్టులను, అయోగ్యులను, అనర్హులను మాత్రం సేవించకూడదు. చేరకూడని వారిని చేరినందువల్ల, వారిని సేవించినందువల్ల ధర్మహాని జరిగి అనుగ్రహించవలసిన దైవము ఆగ్రహిస్తుంది. దైవానుగ్రహానికి బదులు దైవాగ్రహానికి గురైతే ఎంత ధర్మపరులైనా అయోగ్య సాంగత్య దోషం వలన నశించిపోతారు. దుష్ట సాంగత్యం తాత్కాలికంగా ధనాదులు కలిగించవచ్చు, కానీ శాశ్వతంగా నాశన కాలం వచ్చినప్పుడు సమూల నాశనం కలుగుతుంది. గంగాదేవికి పుట్టిన ధర్మాత్ముడు భీష్మాచార్యుల వారు, యుద్ధ విశారదుడు ద్రోణాచార్యుల వారు. వారందరూ ఎంతటి వారు, కానీ ఏం లాభం? వారు దుర్యోధనుని పక్షం వహించాల్సి వచ్చిన కారణం చేత కురుక్షేత్రంలో మరణించాల్సి వచ్చింది. ఓం తత్సత్. పరమేశ్వరార్పణమస్తు.